ముఖ్యంగా గత ప్రభుత్వము చేసిన పాపానికి పరాకాష్ఠనే కార్మిక భవనం. ఆ ప్రభుత్వము తప్పుడు పనులు చేస్తుందని చెప్పేసి వాళ్ళని ఇంటికి పంపించాం జేఏసీ ఆధ్వర్యంలో. సైమల్టేనియస్ గా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వము అదే గద్దెనెక్కి అదే తప్పుడు పనులు చేసిందని ఆనాడు ఈ రోజు గద్దెనెక్కిన కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ అదే పనులు చేస్తున్నారు. దయచేసి మీకు మా విన్నపమా, మా హెచ్చరిక అనుకుంటారా, వార్నింగ్ అనుకుంటారా, మీ ఇష్టం ఏదనుకుంటారా పర్లే, కానీ తప్పుడు పని చేశాను, నాకు తెలియకుండా ఓం నమ శివాయ వచ్చేసేసి ఓ సిటీలో ఉంది అని చెప్పేసి నాకు తప్పుడు మాటలు చెప్పి అక్కడ నాకు శంకుస్థాపన చేయించారన్న తర్వాత ప్రాశస్తంగా మీరు ప్రెస్ మీట్ పెట్టి అన్న మాట ఏంటంటే, ఇది నేను తప్పుడు పనిగా చేశాను, నేను మళ్ళీ కార్మిక భవనాన్ని నేను కార్మికుల అండగా ఉంటాను, కొండంత మీ పేరులోనే ఉంది కొండంత అనే ఒక పదం చెప్పుకొని కొండంత అండగా కార్మికులకు ఉంటామన్న మాట తప్పి నెల కాలం కూడా గడిచింది. ఇప్పటికైనా మా రిక్వెస్టే అనుకోండి, కార్మికుల యొక్క రిక్వెస్ట్ అనుకోండి, జేఏసీ పక్షాన్ని మేము మాట్లాడేది ఏంటంటే మీ మాట తప్పకండి, అవసరమైతే నేనే డబ్బులు పెట్టి నేను కట్టిస్తా అని చెప్పేసి మీరు ప్రెస్ మీట్ లో చెప్పారు. అది కార్మిక భవనానికి ఒక చరిత్ర ఉందండి, అది ఇప్పటిది కాదండి. ఆజంజాహి మిల్లు రేపొద్దున ఖిలా వరంగల్ కూడా అదే కబ్జా చేస్తారని చెప్పేసి మాకు ఒక మీ మీద నమ్మకం కూడా కలిగేట్టుగా మీరు చేసే పనులను బట్టి కూడా చరిత్ర అండి. కాకతీయులు పరిపాలించిన కోటకి ఎంత చరిత్ర ఉందో ఆజంజాహి మిల్లు కూడా అంత చరిత్ర ఉంది. ఇది ఓరుగల్లు హెరిటేజ్ అండి ఇది. దయచేసి మా విన్నపాన్ని మీరు ఏ విధంగా మీరు స్వీకరించినా కూడా మీరు చేసిన తప్పిదాన్ని మీరు మా మాటగా మీ మాటగా వెనక్కి తీసుకుని కార్మిక పక్షాన కనుక ఉండకపోతే మళ్ళీ గత ప్రభుత్వంలో పట్టిన గతే కాంగ్రెస్ కూడా పడుతుందండి. ప్రజా సంఘాలతో మాత్రం మీరు ఆటలాడకండి దయచేసి. మీ బూర్జువా ప్రభుత్వాలు ఇక్కడ పరిపాలించినంత మాత్రమే ప్రజలేమో గుడ్డిగా మీకు ఏం ఓట్లు వేయరు. కార్మికుల వెంబడి ఉన్న వాళ్ళు కార్మికులకు ఖచ్చితంగా మీ సేవలు అందించండి. దయచేసి మా రిక్వెస్ట్ గా చెప్తున్నాను.
ఏదో వస్త్ర వ్యాపారి నాకు తెలియక పిలిస్తే పోయినా దాన్ని కార్మికులకు కట్టించే బాధ్యత నాదే, నా సొంత డబ్బుతోనైనా కట్టిస్తా అని మాట ఇచ్చాడు. దాన్ని అన్ని పార్టీలలో స్వాగతించినాం, అందరం సంతోషం వ్యక్తపరిచినాం. అయినా కూడా మళ్ళా మేము ప్రతిసారి గుర్తు చేస్తూ ఇంతవరకు స్పందన లేదు. తను మాటిచ్చి సుమారుగా రెండు నెలలు కావస్తున్నారు. ఎందుకు దానికి స్థానికంగా, ఎందుకంటే గవర్నమెంట్లో ఒక మంత్రి పొజిషన్లో వాళ్ళు ఉన్నారు. ఆ కార్మిక భవనానికి పెద్ద వందల కోట్లు అయ్యేది కాదు, ఒక కోటి రూపాయలు అయితే సరిపోయేది. దానికి ఇంత ఎందుకు జాప్యం చేస్తున్నారు? దాంట్లో మళ్ళీ ఇంకేం కారణాలు నడుస్తుంది?
దానికే లక్ష సంతకాలతోనే మొన్న మేము అది ఆ స్థలం ముంగట స్టార్ట్ చేసి జరుగుతూ ఉన్నది. ఆ కార్యక్రమమే మళ్ళీ ఇక్కడ మార్కెట్లో కూడా ఇక్కడ వీళ్ళని చైతన్యపరుస్తూ, ఎందుకంటే దాన్ని ఇప్పటికైనా దాన్ని శంకుస్థాపన చేస్తే మేము విత్డ్రా, లేకపోతే ఈ లక్ష సంతకాలను కంప్లీట్ చేసి ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యేలకు, మంత్రులకు, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క అధికారికి ఆ దస్త్రాలన్నీ పంపి ఇప్పటికైనా వాళ్ళని మేలుకునే విధంగా మేము మా భారతీయ జనతా పార్టీ అయితే, అఖిలపక్ష నాయకులు అయితే అన్ని సంఘాలను కలుపుకొని ముంగటి పోయి దాన్ని సాధించే వరకు నిద్రపోమని మేము తెలియజేస్తాం.